మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యలు చేపట్టి సఫలీకృతమయ్యారని ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఎంబీ సోషల్ క్లబ్ ఆవరణలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత నగదు జమ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కారుమూరి సునీల్ కుమార్, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబం విజయరాజులతో కలిసి ఎంపీ శ్రీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో సీఎం జగన్ నిర్వహించిన పాదయాత్రలో ఎంతో మంది మహిళలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారని అన్నారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా మహిళల సమస్యలను పరిష్కరిస్తూ ప్రణాళికలు రూపొందించి పకడ్బందీగా అమలు చేస్తున్నారని తెలిపారు. కావున రానున్న ఎన్నికల్లో మరలా వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అనంతరం 733 స్వయం సహాయక సంఘాలకు 8,55,00,000 రూపాయల ఆసరా చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు ముప్పిడి వీరాంజనేయులు, కంచర్ల వాసవి రత్నం, మున్సిపల్ మేనేజర్ వెంకటరమణ, మెప్మా టీఎంసీ నాగమణి తదితరులు పాల్గొన్నారు.
కోట్లు మహిళా గ్రూపులకి జమ చేయడం జరిగింది సార్. స్వశక్తితో ఎవరి కాళ్ళపైన వాడు నిలబడి తన
20 లక్షల లోన్కి మాకు
మళ్ళీ సీఎం అయ్యి మంచి పరిపాలన చేస్తారని తెలియజేసుకుంటూ
మాట్లాడవలసి ఉంది. మరి టౌన్లో చాలా.
0.55 కోట్లు, 8,55,00,000 చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు చెక్కుల పంపిణీ కార్యక్రమం.
జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో పాదయాత్ర చేసినప్పుడు ప్రతి గ్రామంలో ఆగి అక్కడున్న ప్రతి మహిళని కూడా కలిసేవారు. నేను ఆయనతో పాటు దాదాపు 300 కిలోమీటర్లు నడిచాను. ఆయన అయితే 3300 కిలోమీటర్లు నడిచారు. ప్రతి గ్రామంలో కూడా దాదాపు 1000 మంది మహిళలు వచ్చి లైన్లో నిలబడితే ప్రతి ఒక్కరితో వారు చెప్పిన మాట విని వారితో అవసరమైతే ఒక సెల్ఫీ దిగి పంపించేవారు. ఆయన పాదయాత్ర తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయం, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ భర్త మీదే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కాదు, ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండకూడదని ఆయన ప్రయత్నం. ఈరోజు ఆ ప్రయత్నం సునీత గారు చెప్పినట్టు ఫలించిందని నేను నమ్ముతున్నాను. ఎన్నో రకాలుగా ఈరోజు రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలి, పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి అనే ఆలోచనతో మీకు చేయవలసినవన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత డ్వాక్రా మహిళలకి డబ్బులు వేయడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పేదలను లక్షాధికారులు చేశారు. అందరినీ కూడా పేదలను ఇదిగా చేశారు. అలాంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత ఆసరా మీ అందరి అకౌంట్లో నేరుగా వేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ ప్రతీది చేసుకుంటూ వచ్చారు. ఎన్ని కష్టాలున్నా, కరోనా కష్టాలున్నా, ఆర్థిక పరం కష్టాలున్నా ప్రతీది చేసుకుంటూ వచ్చారమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మంచి పనులు చేస్తారు. అలానే శ్రీధర్ గారు నన్ను ఎంపీగా ప్రపోజ్ చేసి వచ్చే ఎన్నికల్లో నన్ను నుంచోబెడతారమ్మా శ్రీధర్ గారు. సో మీ అందరి ఆశీస్సులు కూడా నా మీద ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మీరు ఇదొక పండగలా చేస్తున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా స్త్రీల అభివృద్ధికి, వెనకబడిన తరగతుల స్త్రీల అభివృద్ధికి తన వంతు మహాపాదయాత్రలో భాగంగా నవరత్నాలను అందించడమే కాకుండా మీకు సహాయంగా అండదండలుగా నిలబడి మీకు ఆసరాగా నిలబడ్డ.